రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈ రోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈ రోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 20 నుండి 27 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో వచ్చేసి 25 నుండి 32 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ కిలో వచ్చేసి 25 రూపాయలతో నుండి 32 రూపాయలు, తీగ చిక్కుడ 20 రూపాయలతో నుండి 26 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో 30 నుండి 35 రూపాయలు, క్యారెట్ ఊటీ క్యారెట్ వచ్చేసి 40 రూపాయలు, లోకల్ క్యారెట్ వచ్చేసి 25 రూపాయలతో నుండి 30 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఊటీ బీట్రూట్ వచ్చేసి 20 రూపాయలు, లోకల్ బీట్రూట్ వచ్చేసి 10 నుండి 15 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం వంకాయ కిలో 20 రూపాయలు, వరి వంకాయ కిలో 8 రూపాయలతో నుండి 10 రూపాయలు, ఉజాలా వంకాయ 5 రూపాయలతో నుండి 8 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బాటిల్ బ్రింజాల్ కిలో 20 నుండి 25 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ కిలో 25 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా బెండకాయ కిలో అమ్మడం అయితే జరిగింది. ఇక సొరకాయ 15 నుండి 25 రూపాయలు, బీరకాయ కిలో 25 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక పెద్ద కాకరకాయ ముళ్ళ కాకరకాయ వచ్చేసి 20 నుండి 27 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 25 రూపాయలతో నుండి 30 రూపాయలు 32 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి 15 నుండి 18 రూపాయల వరకు కూడా A1 grade sweet corn పోవడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడ 25 రూపాయలతో నుండి 32 రూపాయల వరకు కూడా గోరు చిక్కుడ పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి 20 నుండి 25 రూపాయల వరకు కూడా కిలో స్వీట్ పొటాటో పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ కిలో 15 నుండి 20 రూపాయలు, క్యాబేజు 5 రూపాయలతో నుండి 10 రూపాయలు, కాలీఫ్లవర్ 5 నుండి 10 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి 8 రూపాయలతో నుండి 12 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో 25 నుండి 30, కందికాయలు 30 నుండి 35, అనపకాయలు 35 నుండి 45 వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడి కిలో వచ్చేసి 100 రూపాయల నుండి 120, 130 రూపాయల వరకు కూడా పచ్చి మామిడి కిలో పలకడం అయితే జరిగింది. ఇక 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 150 రూపాయలు. ఇక హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 80 రూపాయలతో నుండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బూడిద గుమ్మడికాయ తినే గుమ్మడికాయ వచ్చేసి 7 రూపాయలు, బూడిద గుమ్మడికాయ వచ్చేసి 5 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి 100 రూపాయలతో నుండి 150 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే చిన్న టమాటో లోకల్ టమాటో వచ్చేసి 5 నుండి 12 రూపాయలు, బెంగళూరు టమాటో 15 నుండి 20 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి 5 నుండి 12 రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి 15 నుండి 20 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఈరోజు కోయంబేడు మార్కెట్లో ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. గమనిక, రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేయబడుతున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటల నుండి యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి ధరలు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు.